అందరికీ నేనైతే మీ Shilpa Mudhiraj. ఈరోజు అయితే ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను, పూర్తిగా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఏం చేయొద్దు. నచ్చుతుంది ఖచ్చితంగా మీకు. ముఖ్యంగా అమ్మాయిలకి ఇది ఒక సిస్టర్ రిక్వెస్ట్ చేశారు, ఏమనంటే మీరు ఎలా మేకప్ చేసుకుంటారో ఒకసారి చూపించండి అక్క అనేసి. తన కోసమే మెయిన్గా ఈ వీడియో తీస్తున్నాను. నేను పెద్దగా మేకప్ అంటూ ఏం యూస్ చేయను. సో కొందరు అనుకుంటారు కదా మేకప్ యూస్ చేస్తుందేమో అనేసి, అందుకే మీకు తెలియాలనేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నేను మీ Shilpa Mudhiraj, Telangana అమ్మాయిని. నేనైతే మేకప్ అంటూ పెద్దగా ఏం యూజ్ చేయను, just only Fair and Lovely ఇంకా పాన్స్ పౌడరు అంతే. ఏదైనా అకేషన్స్ అయితేనే తప్పితే ఇంట్లో ఉంటే నేను ఇవి కూడా పెట్టుకోను. వీడియోస్ తీయడానికి లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా అంతే పెట్టుకుంటాను. లేకపోతే ఏమైనా మ్యారేజెస్ కానీ పెద్ద పెద్ద ఫంక్షన్స్ కానీ ఉన్నప్పుడే మేకప్ ఫౌండేషన్ అలాంటివి యూజ్ చేస్తాను. అవి కూడా ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో చేస్తాను ఎలా మేకప్ చేసుకోవాలి వాటితో అనేసి. ఇప్పుడైతే రెగ్యులర్గా నేను ఎలా మేకప్ వేసుకుంటానో చూపిస్తాను, చూడండి. ఫస్ట్ అయితే ఫేర్ అండ్ లవ్లీ యూజ్ చేస్తాను అన్నాను కదా. సిస్టర్ చూడండి, మీకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది అనుకుంటారు కదా మేకప్ వేసుకుంటుంది అనేసి. నేను అసలు మేకప్పే యూజ్ చేయను. ఇంట్లో ఉంటే అసలు ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ కూడా అస్సలు యూజ్ చేయను. ఎప్పుడైనా వీడియోస్ తీసినప్పుడు లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు తప్పితే నార్మల్గా ఇంట్లో ఉంటే నేను అసలు ఇవి కూడా వేసుకోను. ఎందుకు ఇంట్లోనే కదా ఉండడం, ఎందుకు వేస్ట్ చేయడం అనిపిస్తుంది నాకు. ఇవి డబ్బులు ఎవరికి ఊరికే రావు, పిసినారితనం అనుకోవచ్చు మీరు, కానీ నాకు కొద్దిగా పొదుపు చేయడం ఎక్కువ అంతే. కానీ ఎటైనా బయటకు వెళ్ళినప్పుడు అన్ని రోజులంతా ఒకరోజు వేసుకుంటాను నేను. నెక్స్ట్ వన్ వచ్చి పౌడరు. పౌడర్ ఎప్పుడైనా సరే మీరు ఇట్లా మంచిగా ఎక్కువగా వేసుకోవాలి. వేసుకుంటేనే చాలాసేపు మీ ఫేసు ఫ్రెష్గా కనిపిస్తుంది. నేను పౌడర్ అయితే బాగా వేసుకుంటాను. మా వారైతే ఎందుకు అంత పౌడర్ వేసుకుంటావు అని తిడుతూ ఉంటాడు, కానీ నాకు ఇట్లా ఇష్టము. చాలాసేపటి వరకు కూడా మన ఫేస్ చాలా ఫ్రెష్గా ఉంటుంది.
మీరు ఎప్పుడైనా సరే ఫేర్ అండ్ లవ్లీ పౌడరు ఏం యూజ్ చేసినా నెక్కు కూడా పెట్టుకోవాలి. అప్పుడు నెక్ ఒక కలరు, ఫేస్ ఒక కలర్ కనిపించదు. నెక్ కూడా యూజ్ చేస్తే ఫేస్ నెక్ రెండు ఒక కలర్లోనే కనిపిస్తాయి. కొందరు ఏంటంటే ఫేస్కి ఒక్కదానికే పెట్టుకుంటారు, నెక్కు పెట్టుకోరు. ఇప్పుడు ఫేస్ మంచిగా కనిపిస్తుంది, నెక్ ఏమో బ్లాక్గా కనిపిస్తుంది. అందుకే మీరు ఏం యూజ్ చేసినా కూడా నెక్కి యూజ్ చేయాలి, ఫేస్కి యూజ్ చేయాలి. చూడండి ఖుషి తల్లి నన్ను ఏం వీడియో తీయలేదు. ఆగు నాన్న, కొంచెం సైలెంట్గా కూర్చో నువ్వు అక్కడ. పౌడర్ మళ్ళీ నేను పౌడర్ ఎక్కువగానే ఇట్లా మంచిగా ప్రెస్ చేస్తూ రుద్దుకుంటాను. ఎందుకంటే చాలా సేపటి వరకు మన ఫేస్ మంచిగా గ్లో కనిపిస్తుంది, ఫ్రెష్గా కనిపిస్తుంది. సమ్మర్లో అయితే కొద్దిగా చెమటలు వస్తాయి కాబట్టి జిడ్డు జిడ్డు అయిద్ది. నార్మల్గా వర్షాకాలం చలికాలం అయితే మంచిగా కనిపిస్తాము. నేను ఎప్పుడైనా సరే పౌడర్ ఎక్కువగానే వేసుకుంటా. అయిపోయింది కదా, Fair and Lovely powder complete అయిపోయింది. నెక్స్ట్ అయితే ఐబ్రో పెన్సిల్. ఈ చాక్మార్ ఎక్కడో పడేసింది, ఇది మొత్తం లోపలి పోయింది. సరే ఉన్న దానితోనే చూపిస్తున్నాను. ఐబ్రోస్ మంచి షేప్లో ఉన్నప్పుడు ఐబ్రో పెన్సిల్ పెట్టుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది. నేను ఐబ్రో పెన్సిల్ కొద్దిగా తిక్కుగానే పెట్టుకుంటాను. కొందరికేమో రెడీ అవ్వడం ఇష్టం ఉండదు, కొందరికేమో రెడీ అవ్వడం ఇష్టము. నాకైతే ఇష్టమే, కానీ పిల్లలు ఇద్దరు పిల్లలు అయిన తర్వాత అసలు రెడీ అవ్వాలన్నా టైం ఉండదు నాకు. లేనన్న ఇగో కాటికంతా రుద్దుకుంటుంది కాటుక తీస్తే. నేను ఎప్పుడైనా సరే వన్ స్టోన్ టిక్లీనే యూజ్ చేస్తాను, నాకు ఇష్టం ఇది. బయటకు వెళ్తే ఖచ్చితంగా వన్ స్టోన్ టిక్లీనే యూజ్ చేస్తాను. ఇంట్లో ఉంటేనో నార్మల్గా నార్మల్ టిక్లీలు పెట్టుకుంటాను. అయిపోయింది ఇంతే. నెక్స్ట్ వచ్చి కాటుక. కాటుక పెట్టుకుంటే కళ్ళు మంచిగా కనిపిస్తాయి. అంటే మన కళ్ళు ఉన్న వాటికన్నా కొంచెం మంచిగా అందంగా కనిపిస్తాయి. కాజల్ మంచిగా పొడుగుదుండే మొత్తం అయిపోయినాయి అవన్నీ. ఇంకా మళ్ళీ కొనాలన్నా కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు, అందుకే ఉన్నది ఖుషి తల్లికి పెట్టే కాటుకతోనే నేను పెట్టుకుంటున్నాను ఇప్పుడు. పైన కూడా ఇట్లా పెట్టుకోవచ్చు. నేను నా నేను పెట్టుకునేది అయితే చాలా పొడుగు ఉంటుంది, అది అది మొత్తం అయిపోయింది అయిపోయింది అనేసి పడేసాను. ఇప్పుడు ఖుషి తల్లికి పెట్టే దాంతోనే పెట్టుకుంటున్నాను. సో అది లేదు కాబట్టి నేను పెన్నుతో యూజ్ చేస్తా.
U U U U A ఆ ఇ ఈ ఉ ఊ అ ఆ బే.
మీకు భయం కావచ్చు అక్క పెన్నుతో ఎట్లా పెట్టుకుంటున్నారని. నాకు అలవాటు ఇది పెన్నుతో పెట్టుకోవడం. పైన పైన పెట్టుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తాం. నార్మల్గా పొడుగుది కాజల్ ఉంటే డైరెక్ట్ ఇట్లా పైన అనుకుంటూ వచ్చేస్తుంది. అది మనం ఏ షేప్లో పెడితే ఆ షేప్లో వస్తుంది. కానీ అది అయిపోయింది. అద్దం కాదు కదా, అందుకే నేను సరిగ్గా చూసుకోలేకపోతున్నాను. అయిపోయింది, ఇంకా ఇంతే. నేను లిప్స్టిక్ ఎక్కువగా యూజ్ చేయను, ఎందుకంటే నేను చిన్నప్పుడు ఎక్కువ ఉండే లిప్స్టిక్ మేకప్ మీద బాగా. ఇంటర్ డిగ్రీ వరకు కూడా లిప్స్టిక్ బాగానే యూజ్ చేశాను. ఇంకా తర్వాత తర్వాత అసలు లిప్స్టిక్ అంటేనే అసలు మంచిగా అనిపించట్లేదు నాకు, వాడి వాడి నచ్చట్లేదు. ఎటైనా పెద్ద పెద్ద ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు అయితేనే లిప్స్టిక్ పెట్టుకుంటాను, అది కూడా లైట్గానే పెట్టుకుంటాను. ఇంట్లో ఉంటే నార్మల్గా ఎప్పుడైనా సరే నేను అసలు లిప్స్టిక్ యూజ్ చేయను. సరే ఇంతేగా సిస్టర్ నీకు చూపించాను. ఇదే నా makeup, Fair and Lovely powder, కాటుక, ఇంతే. చాలా నీట్గా కనిపిస్తాం, మంచిగా కనిపిస్తాం. ఇంతకుమించి నేను ఎక్కువ మేకప్ అయితే యూజ్ చేయను. నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా సరే Pond's powder, Fair and Lovely use చేస్తారు కదా, మళ్ళీ ట్రై చేయండి అని చెప్పడం ఎందుకులే. కానీ నచ్చితే అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. నేను మీ Shilpa Mudiraj, తెలంగాణ అమ్మాయిని. ఓకే, మరి వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేస్తాను, షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను, లైవ్ వీడియోస్ కూడా చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాతో మాట్లాడాలి అనుకుంటే నా లైవ్లోకి రండి, నాతో మాట్లాడండి, కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను అక్కడ. నార్మల్గా మీరు వీడియోస్ కింద కామెంట్స్ పెట్టినా కూడా నేను రిప్లై ఇస్తాను. మీకు ఇంకేమైనా ఇంట్రెస్టెడ్గా వీడియోస్ కావాలనుకుంటే ఇలాంటి వీడియోస్ చేయండి సిస్టర్ అనేసి కామెంట్ చేయండి. నాకు తెలిస్తే ఖచ్చితంగా నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ఓకే, మరి ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. Bye bye. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.